అమరావతి రాజధాని పునఃప్రారంభం అంటే రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండవ తేదీన ఒకసారి భూమి పూజ జరిగింది అమరావతికి. తర్వాత ఆ కార్యక్రమానికి రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారటంతో మరలా జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులని వీటన్నిటినీ ఆపివేయటం, మరలా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పది నెలలకి మరలా ఇప్పుడు పునఃప్రారంభంగా దీన్ని ప్రారంభించారు. అయితే అప్పటికి ఇప్పటికీ ఉన్నటువంటి ఒక చిన్న వ్యత్యాసం ఏంటి అని అంటే, చిన్న వ్యత్యాసం కాదు, చాలా పెద్ద వ్యత్యాసం అని అనుకోవాలి. ఈసారి నరేంద్ర మోదీ గారు చాలా కాన్ఫిడెంట్గా ఈ అమరావతి అనేటువంటి రాజధానిని అద్భుతంగా అమోఘంగా చంద్రబాబు నాయుడు గారు నిర్మించబోతున్నారు. మేము ముగ్గురం కలిసి, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న ముగ్గురం కలిసి దీనిని పూర్తి చేస్తాము అని ఆయన చెప్పారు. అది మూడు సంవత్సరాలలో దీన్ని పూర్తి చేసే ప్రక్రియ కూడా ముందుకు వెళుతున్నామని చెప్పారు. జనరల్గా అమరావతి అని అంటే మనం రాజధాని అని మాత్రమే చెప్పాము. కానీ నరేంద్ర మోదీ గారు అమరావతి అనే ఈ రాజధాని ఒక శక్తి అని చెప్పారు. ఆ శక్తి అని చెప్పినటువంటి అంశంలో ఆర్థిక పరంగా ఈ అమరావతి అనేటువంటి రాజధాని భవిష్యత్తులో చాలా శక్తివంతంగా తయారు కాబోతుంది. అది చంద్రబాబు నాయుడు విజన్తో, ఆయన ఆలోచనలతో, ఆయన కష్టంతో ఆ స్థాయి రాబోతుంది అనేటువంటి అంశాన్ని అంశాన్ని నరేంద్ర మోదీ గారు చెప్పటం జరిగింది. కొంచెం చూసేటువంటి వాళ్ళందరికీ కూడా ఏంటి చంద్రబాబు నాయుడు గారి మీద ప్రశంసల జల్లు కురిపిస్తున్నాడు, ఎన్డీఏలో భాగస్వామ్యం అవసరం ఉంది కాబట్టి ఆయన అది కురిపిస్తున్నాడా, చంద్రబాబు నాయుడు పొగుడుతున్నాడా అని అనిపించింది. కానీ చంద్రబాబు నాయుడిని పొగడటం వెనక దాగి ఉన్నటువంటి అంశం ఏంటి అంటే, ఆ ఆయన ఆ అంశాలు చెప్పటం వెనక ఉన్నటువంటి అంశం ఏంటి అంటే, అమరావతిని ఆయన నిర్మించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజలు కూడా ఆయనకి మద్దతుని తెలియచేయండి, ఆయనకి మద్దతుగా ఉండండి, ఆయనకి ఈ నిర్మాణంలో భాగస్వాములు కాండి, అనుమానాలు వద్దు, శశభిషలు వద్దు, అపోహలు వద్దు, కంప్లీట్ చేయబోతున్నాడు, మీరు కూడా రాండి, నాకు కూడా కాన్ఫిడెన్స్ ఉంది, నేను కూడా ఇందులో భాగస్వామ్యం అవుతున్నాను, మీరు కూడా రండి అని చెప్పని ఆయన ఆ రకంగా ఆ ప్రజానీకాన్ని అందరికీ కూడా ఒక మెసేజ్ని ఇవ్వటం జరిగింది.
అంతే తప్ప పొగడ్తల కంటే ఆలోచన ఇక్కడ ఇంపార్టెంట్ అయినటువంటిది. అయితే ఇందులో ఇంపా ఇంకొక అంశం ఏంటంటే, గతంలో చూసినప్పుడు ఇది ఆలోచనాత్మకంగా ఉండేది. ఇలా చేయబోతున్నాం, ఇలా ఉంటుంది, ఇలాంటి అనేటువంటి ఆలోచన ఉంటుంది. ఆలోచనలో నుంచి ఇప్పుడు ఆచరణలోకి అడుగుపెట్టింది. గతంలో కూడా ఆచరణలోకి అడుగుపెట్టింది, కానీ ఈసారి ఆచరణలోకి అడుగుపెట్టినటువంటి అంశంలో టైం బాండ్ లిమిట్ తోటి ఇది ఆచరణలోకి అడుగుపెట్టింది. గతంలో వచ్చినప్పుడు చేసినటువంటి భూమి పూజ శంకుస్థాపనలకి ఈసారి చేసినటువంటి శంకుస్థాపనలకు మనం చూస్తే సుమారుగా యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్ల రూపాయల విలువ కలిగినటువంటి తొంభై నాలుగు ప్రాజెక్టులకి ఆయన ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాలని నరేంద్ర మోదీ గారు చేయటం జరిగింది. అది ఆ పనులని మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేయటానికి ప్రభుత్వానికి కావాల్సిందేంటి?
Funding, yes,
డబ్బులు. ఆ డబ్బులు అనేటువంటి వాటిని సుమారుగా పదిహేను వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ తోటి, పదకొండు వేల కోట్లు హడ్కో తోటి కలిపి ఈ రెండింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికే టైఅప్ అయిపోయినాయి.
హడ్కో.
అంటే డబ్బులని రెడీగా పెట్టుకొని ఇప్పుడు కార్యాచరణ మొదలుపెట్టారు. గతంలో డబ్బులు లేవు, డబ్బుల్ని ఎలా తెచ్చుకోవాలో తెచ్చుకొని వర్క్ మొదలు చేయాలి. ఇప్పుడు డబ్బులు పెట్టుకొని వర్క్ చేస్తున్నారు. మన దగ్గర డబ్బులు ఉన్నటువంటి చేసే పనికి, డబ్బులు లేకుండా చేసే పనికి ఎంత వ్యత్యాసం ఉంటుందో అమరావతి విషయంలో కూడా అటువంటి ఆ వ్యత్యాసంతో ఇప్పుడు ఆ పని వేగవంతం కాబోతుంది అనేటువంటిది ఒక చాలా క్లియర్గా చెప్పారు. ఇక జీడిపి కూడా రాబోయేటువంటి రోజుల్లో చాలా పెద్దది కాబోతుంది అన్నారు. మరొక అంశం, ఐటీకి గతంలో ఆయన చిరునామా, ఇప్పుడు ఏఐకి చిరునామాగా కాబోతున్నాడు. గతంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ఆయన ఉపయోగించాడు, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని ఉపయోగించబోతున్నాడు. గతంలో Hyderabad లో ఐటీని ఇచ్చేశారు, ఇప్పుడు అమరావతిలో ఏఐని ఉపయోగించబోతున్నారు. ఐటీని ఉపయోగించేటువంటి టైంలో గుజరాత్ సీఎంగా నేనున్నప్పుడు నా అధికార యంత్రాంగంతో ఆయన ఎలా చేస్తున్నాడు, ఏం ప్రాజెక్టులు చేస్తున్నాడో నేను కొంతమంది అధికారులను పెట్టి తెలుసుకొని వాటిని అక్కడ ఇంప్లిమెంట్ చేసేవాళ్ళము. అలాంటి ఆలోచనలతో ముందుకు వెళ్ళాము. కానీ ఇప్పుడు ఆయన ఇక్కడ ఏఐని చేయబోతున్నాడు అంటే నేను ఆయన ఫాలో అయ్యాను, చంద్రబాబు నాయుడు గారు IT టెక్నాలజీని నేను ఫాలో అయ్యాను, మేము నేర్చుకున్నాము, మేము ఆయన నుంచి స్టడీ చేశాము అని ఆయన చెప్పారు. అంటే అది ఎందుకు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు ఆయనకి. చెప్పటం వెనక చంద్రబాబు నాయుడు గారికి ఒక బలమైనటువంటి శక్తిని అందజేశారు, ఒక ఆయనకు ఒక బలాన్ని ఇచ్చారు. ఆ బలం యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, ఈ అమరావతి రాజధానిని మేము పూర్తి చేస్తున్నాము, మేమంతా కలిసి చేయబోతున్నాము అని చెప్పేటువంటి ప్రక్రియ.